నటుడు ప్రకాష్ రాజ్ కు బంపర్ ఆఫర్ ఇచ్చారు గుంతకల్ మాజీ ఎమ్మెల్యే కొట్రేక madhusudan gupta. తిరుమల లడ్డులో కల్తీ జరగలేదని నిరూపిస్తే హిందువులంతా కలిసి ఐదు కోట్ల రూపాయలను బహుమతిగా ఇస్తామన్నారు. కల్తీ నెయ్యి వాడినట్లు తెలిస్తే అదే నెయ్యి ప్రకాష్ రాజ్ కు పంపుతామని, అదే నెయ్యిని రోజు తినాలని ఛాలెంజ్ చేశారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రకాష్ రాజ్ మాట్లాడారని నిప్పులు చెరిగారు. ఇకనైనా మాటలు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో ఉంచుకోవాలన్నారు. లేదంటే హిందువులంతా బుద్ధి చెప్పే రోజు తొందరలోనే ఉందని హెచ్చరించారు.
ఛాలెంజ్ విసురుతున్నాను. ఒక సాధారణ సగటు హిందువుగా నేను ప్రకాష్ రాజ్ గారికి డిమాండ్ చేసేది ఏంటనంటే, మిమ్మల్ని మీరు చాలా పెద్ద మేధావి అని చెప్పి, ఏదో సంఘ సంస్కర్త అని చెప్పేసి మీరు మిమ్మల్ని భావిస్తుంటారు. ప్రజలు ఎవరే కానీ మిమ్మల్ని ఆ రకంగా చూడట్లేదు. ఒక మంచి యాక్టర్ అయి ఉండొచ్చు, కానీ మిమ్మల్ని ఒక డాఫర్ గాను లోఫర్ గాను చూస్తున్నారు ప్రజలందరూ కూడా. ఇది ఒక దుర్మార్గమైన ఆలోచన. ఆ రకంగా మిమ్మల్ని ఎవరు కూడా మద్దతు పలికే పరిస్థితి కూడా లేదు. సో ఈ రోజు ఈ విషయంలో, తిరుపతి లడ్డు విషయంలో మీరు చేస్తున్న దానికి నేను మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు డబ్బు కొరకు ఏమైనా కూడా చేసేదానికి మీరు సిద్ధంగా ఉన్న వ్యక్తి కాబట్టేసి హిందువులందరం కూడా పోగై మీకు ఐదు కోట్ల రూపాయలు రివార్డు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు ఇందులో జరగలేదు, ఈ ఈ చర్యలు తీసుకున్నారు అని చెప్పి మీరు ప్రూవ్ చేయండి. హిందువులందరం కలిసి మీకు ఐదు కోట్ల రూపాయలు ఇస్తాం. ప్రూవ్ చేయలేదు అనుకోండి, లేదా అదే అదే నూనెని ఏదైతే అయినా అదే గీ అని చెప్తున్న అదే పదార్థాన్ని మీరు నిత్యం మీ ఇంట్లో భోంచేయండి సార్, దాన్ని వాడుకొని దేనికైనా రెడీ. మరి ప్రకాష్ రాజ్ అనే లోఫర్ డాఫర్కు చెప్పేది ఏంటనంటే.